అన్న ఏంటన్నా గుడ్లేంది, ఆ తన్నుకోవటం ఏంటి, ఆ గేమ్ ఏంటి?
ఉమ్. ఇప్పుడే చూసా, ఇప్పుడే జస్ట్ అలా చూసి ఇలా వచ్చాను, తగులుకున్నారు మీరు.
ఓ అమ్మా నిజంగా.
ఏ ప్రభావతి టూ పాయింట్ ఓ చాలా హాట్ గురు, చాలా అంటే చాలా హాట్ గురు.
ఆ, అబ్బా. ఆ,
ఈ ప్రభావతి టూ పాయింట్ ఓ అలా మామూలుగా ఆ రోజుల్లో మనం చూసిన సినిమాల్లాగా అనిపించింది నాకైతే. ఆ ఏ సినిమాలో అని అడగొద్దు నన్ను.
ఓయమ్మ. ఆ,
మంచి మసాలా ఉంది భయ్యా, మామూలు మసాలా కాదు. దొరికినోడుకు దొరికిన, ఏ పట్టుకున్నవాడుకు పట్టుకున్నాను బంతులు, మామూలు బంతులు కాదయ్యా.
ఆహా, ఆ, ఆ,
అవి పెద్ద పెద్ద బంతులు అవని, చిన్న చిన్న బంతులు అవని, రెడ్డ బంతులు అవని, ఏ బంతులైనా ఈ బంతుల బిజినెస్ మట్టుకు భలే ఉంది స్వామి.
ఆ, ఆ.
సూపర్ అంటే సూపర్. ఇప్పుడే చూసి జస్ట్ ఇలా చూసి ఇలా వచ్చాను, ఏదో వాటర్ బాటిల్ కానీ వచ్చాను, మీరు తగులుకున్నారు నన్ను. సరే ఇక అడగండి, ఎలాగ పెడతారు కదా, తప్పదు నాకు.
ఆ రెడ్ గుడ్డు సీక్రెట్ గా ఎవరికి కనపడకుండా జేబులో పెట్టుకుని వెళ్ళిపోయాడు ఏంటి?
ఉమ్. అది వాడు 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 గేమర్ అంటే నిఖిల్ గేడు, నిఖిల్ గేడు అంటేనే గేము.
ఆ, బా.
వాడు చక్కగా వెళ్ళి ఏమీ తెలియని శుద్ధ పూసలుగా అక్కడ కూర్చున్నాడు.
ఆ,
వాడికంటే పడింది చూడు. వాడు one of the most eligible contestant ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ లో.
ఆ,
నాకు తెలిసి రెడ్ గుడ్డు దొరికినోడికి ఏదో ప్రయోజనం అయితే ఉంటది, రేపొద్దున క్లియర్ అవుతుంది అది.
ఉమ్.
ఇప్పుడు ఏమీ చెప్పట్లేదు కదా బిగ్ బాస్.
అవును చెప్పట్లా, దాచాడుగా ఏదో బ్లాక్ కలర్ లో పెట్టి.
అవునవును, ఆ మాట దా దా రూల్ అది. అది ఎప్పుడో పడింది గుడ్డు, వీళ్ళు చూడడమే తెల్లారి చూసారన్నమాట.
ఉమ్, ఓకే.
అది నిన్నే పడింది. ఆ గుడ్డుని పొందాడు నిఖిల్. నాకు తెలిసి నిఖిల్ నాకు తెలిసి ఇప్పుడు మంచి గేమ్ ప్లే అయితే స్టార్ట్ చేస్తాడు ఆ గుడ్డుతో.
ఆ,
ఆ గుడ్డులో పంచాయతీ బాగుంటది రేపు పొద్దున్న. రెడ్ గుడ్డు, రెడ్ ఆ రెడ్ గుడ్డులో పంచాయతీ మామూలుగా ఉండదు.
రెడ్ గుడ్లో పంచాయతీ. ఆ,
ఎర్ర కోడిగుడ్డు, మీరు అనుకునే ఎర్ర కోడిగుడ్డు కాదు ఇది, అక్కడ బిగ్ బాస్ ఇచ్చిన ఎర్ర కోడిగుడ్డు.
ఆ, ఓరి యవ్వ.
ఏ మొత్తంగా టోటల్ గా చూసుకుంటే అభయ్ అభయ్ అన్న అభయ్ అన్న మట్టికి గేమ్ మట్టికి ఆడు నాకు వద్దురా బాబు, మీ సావు మీ సావంట్రా, మీరు ఏదైనా కొట్టు సావండి, నన్ను ఎంటర్టైన్మెంట్ నన్ను ఎంటర్టైన్మెంట్ చేయండి అన్నట్టు కూర్చున్నాడు.
ఆ, ఆ. ప్ర- ప్రశాంతంగా కూర్చుని వాటర్ తాగుతున్నాడు.
ఆ మళ్ళీ బిగ్ బాస్ కౌంటర్స్, మేము అన్నం తినాలా మానేయాలా, ఏం టాస్కులు మమ్మల్ని చంపే టాస్కుల్లా ఉన్నాయి అని అంటాం.
ఉమ్,
నాకు తెలిసి ఈ సాటర్డే అబ్బాయికి గట్టిగా బూస్ట్ పడుతుంది నాగార్జున గారి చేతిలో బాగా బూస్ట్ పడుతుంది.
పెద్ద బూస్టే.
ఎవరెవరికి పడుతుంది అంటే కొంచెం అగ్రెసివ్ అయిపోతున్నారు కదా పృథ్వీ కొడుకు కూడా.
ఉమ్,
వాడు గేమ్ వరకు అగ్రెసివ్ అవుతున్నాడు కానీ ఫిజికల్ అయిపోతున్నాడు బాగా.
ఉమ్, ఉమ్,
ప్రేరణ కూడా పడుద్ది.
ఉమ్,
ప్రేరణ అటు మొగరాయుడు, వాళ్ళ టీంలో మొగరాయుడు ఇప్పుడు.
ఉమ్, ఉమ్.
ఓ నాయన ఒక టైంలో ఇక ఎత్తెత్తి ఎత్తెత్తి పడేసుకున్నారా నాయన. ఆ ఎత్తినప్పుడు ఎవరెవరు ఏ చేతులు ఎక్కడికి వెళ్ళియో కూడా తెలియదు బాబు. దండంరా బాబు, అసలు ఇవాళ చూశాను కానీ నిజంగా కృష్ణ ఒక విషయం చెప్తా కృష్ణ, అసలు ఇవాళ చూసినా మా అబ్బా సరిగ్గా ఒక్కో పాయింట్ ఒక్కో పాయింట్ జూమ్ చేసి చూస్తే అబ్బో ఎక్కడెక్కడ పడినాయో చేతులు, దారుణం మాట.
ఆ అమ్మాయి అంటుందిగా నలిపేస్తున్నాడు నన్ను నలిపేస్తున్నాడు అని. ఆ, ఆ! ఆహా! నువ్వు హ్యాపీ కదా!
I'm so happy, you are so happy. చూడండి ఒకసారి, ఇప్పుడే కదా రిలీజ్ అయింది, తెల్లారి కొడతారు మీరు, నేను ఇప్పుడే కొట్టేశాను.
ఆ!
చాలా అంటే చాలా అసలు బిగ్ బాస్ సీజన్ లో ఈ ప్రభావతి టాస్క్ పీక్స్ లో ఉందన్నమాట. ఇప్పుడు అన్ని అన్ని టాస్కుల కంటే ప్రభావతి టూ పాయింట్ ఓ చాలా హాట్ గురు, సూపర్, మామూలుగా లేదు, తగ్గేది లేదు.
అన్ని గేముల కంటే the టాప్. హ్మ్. హ్మ్. తగ్గేది లేదు.
ఇప్పుడు రెడ్ గురించి, రెడ్ ఎగ్ గురించి వస్తుంది పంచాయతీ.
ఆ!
ఒకటే అబ్యూజ్ లాంగ్వేజ్ కూడా యూజ్ చేశారు బాగా, బూతులు.
చాలా దారుణంగా.
ప్రేరణ అరే పోరా ఏం పిక్కుంటో పిక్కురా అన్న, ఈడు ఈడు పోవే నువ్వు ఏం చేసుకుంటావు చేసుకో అంటే వచ్చిందండి వయ్యారి అంటది ఈ ప్రేరణ.
పోవే. వయ్యారి.
అమ్మో ఏమేమి అసలు కామెడీ అనాలా లేకపోతే అది గేమ్ ప్లే అనాలా, అసలు ఏ రకంగా తీసుకోవాలో. అసలు మగవాళ్ళు ఏం సరిపోతారు బస్సు.
హ్మ్.
నిఖిల్ గారిని పట్టుకుంది ప్రేరణ, గట్టిగా పట్టుకుంది, కానీ వాడు బలానికి ఒక్కడు దొబ్బితే పడిపోద్ది.
హ్మ్.
కానీ
కానీ ఆపింది అసలు డ డేర్‌కి మెచ్చుకోవచ్చు.
అమ్మో చాలా చాలాసేపు ఆపిందిరా నాయనా. ఆ ధైర్యానికి మెచ్చుకోవచ్చు ప్రేరణ, బాబోయ్ మామూలు గేమర్ కాదు.
హ్మ్.
ఇప్పుడు బిగ్ బాస్ ఒక అవకాశం ఇచ్చేసాడు.
అలాగే మనం సీతను చూసుకుంటే ఫస్ట్ సైలెంట్‌లో ఉంది. అసలు ఈ గేమ్‌లో నిజంగా రచ్చ మామూలు రచ్చ కాదు.
మామూలు రసం మటం వేసేసిందిగా, రెడ్ లైన్ కూడా మటం వేసేసింది అయ్యా.
ఆ! యా సీత అంటే మళ్ళీ సీత పేరుని నిలబెడుతుంది.
మామూలు ఎక్స్పీరియన్స్ లేదు సీతకి. ఏం సీత అంటే సీతే, మామూలు సీతతో అంత ఈజీ కాదు గేమ్.
ఆ! ఆ! అలాగే ఉంది.
అలాగే ఉంది ప్రభావతి టూ పాయింట్ లో సీతతో అంత ఈజీ కాదనిపించింది.
అసలా మటం మటం వేసేసింది అంతే.
మటం వేసి బిర్రు దగ్గర అలా కూర్చుంది. ఇక సంచాలకే ఓ సంచాలకేమో అప్పుడప్పుడు వచ్చి నబీలు గుడ్డులు పైకి కనబడాలి, ఎవడైనా సరే గుడ్డులు పక్కన పెట్టకూడదు, పైకి కనబడాలి అంటున్నాడు ఆడు.
ఆ! రండిరా చూసుకుందాం. హ్మ్.
మొత్తం గుడ్లన్నీ పోయినాయి అలా పైకి కనబడటం వల్ల. లేనిపోయి ఇలా ఏమవుతుందంటే ప్రేరణ యష్మి వెళ్ళి పుల్లబెట్టి గెలుతున్నారు బాగా.
పడేసుకున్నారు కదా గుడ్లన్నీ. హ్మ్.
ఇప్పుడు మెజారిటీ ఆఫ్ పీపుల్స్ వాళ్ళ దాంట్లో ఉన్నారు.
హ్మ్.
మీ క్లాన్లో ఒక నెంబర్ని బిగ్ బాస్ తీసేసి సంచాలక కింద పెట్టాడు నబీల్ని.
హ్మ్. హ్మ్.
నబీలే మీ బలం.
హ్మ్.
మీకు బలం లేనప్పుడు మీరు ఎందుకు వాళ్ళని వెళ్ళి గెలుక్కుంటారు? పెద్ద పెద్దగా ప్రేరణది మన యష్మి పద్దాకెళ్ళి వాళ్ళ గుడ్లు పట్టుకొస్తుంది, ఏదో వాళ్ళ శాతకాని వాళ్ళలాగా.
హ్మ్. ఆ!
వాళ్ళ శాతకాని వాళ్ళు అన్నట్టు లెక్కేస్తుంది యష్మి.
హ్మ్.
అక్కడ గట్టిగా రెండు వేసేటప్పటికి పృథ్వీను నైనిక మన నిఖిల్ దెబ్బకి సైలెంట్ అయిపోయారు, ఏడుతున్నారు. ఇక లో లక్షణం అంటే ఏడుతున్నారు పొలంలో కూర్చొని గుడ్లన్నీ దొబ్బేసినారు.
నిజంగా
ఏడితే సుఖం ఏముంది, చక్కగా మీ దగ్గరే నా నా అబ్బో ఎర్రగుడ్డు తెల్లగుడ్డు మామూలుగా లేవు ఈ గుడ్లు పంచాయతీ.
నిజంగా ఈ గుడ్లో గేము చాలా డిఫరెంట్‌గా ఉంది గుడ్లో గేమ్. హ్మ్. రేపొద్దున ఎర్రగుడ్డు మీద పెద్ద పంచాయతీయే.
రివీల్ అవుద్ది రేపు పొద్దున, అస్సలు ట్విస్ట్ రేపు, ఇప్పుడు కాదు.
ఆ!
ఇప్పుడు అన్ని గుడ్లు పోగొట్టేసుకున్నారు. ఎలా ఎవరో ఇలా పేరేంది మన కాంతారా టీము, శక్తి టీముని ఇంచు కూడా కదపలేకపోయారు.
ఆ! ఆ!
అబ్బా నిజంగా చెప్తున్నా సీరియస్లీ, శక్తి టీంని ఇంచు కూడా కదపలేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళ క్లాను ఒక సభ్యుడేమో సంచలకంగా ఉన్నాడు, నలుగురే ఉన్నారు. అందులో ఉబ్బసమోడేమో మన అబ్బాయి, ఆడేమో పాపం ముసలోడు మన ఆదిత్య. ఆదిత్య ఏం చేస్తాడు పాపం ఆ వయసులో ఇంకా పోరాడుతున్నాడు పాపం.
అంతే.
నిన్నైతే ఓ గేదెలోకి రొప్పాడు అని, అలా రొప్పినప్పుడు నీకేమో ఏమైనా అయిందో ఏంట్రా బాబు అనుకున్నా.
నేను అదే అనుకున్నా.
అయ్యో మణికంఠగడు అయితే ఆ అమ్మో ఏంది పెద్ద వయసు అబ్బా ఆదిత్య ఓంకి.
ఆ ఆక్సిజన్ అందట్లేదేమో అనుకున్నా నేనైతే. ఆ!
మీకు తెలుసో లేదో బయట ఆల్రెడీ ఏదో కొత్తపేటలో ఆల్రెడీ ఫ్లెక్సీ పెట్టి ఆదిత్య ఓంని మేము డైలీ ఓటేసి సపోర్ట్ చేస్తున్నామని ర్యాలీ చేస్తున్నారు నాయనా.
ర్యాలీ చేస్తున్నారు. అవును.
ఆదిత్య ఓం తక్కువడు కాదు, లాహిరి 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 సినిమాలో హీరోగా వచ్చిన ఆదిత్య ఓము ఈ రోజు జనాల్లోకి వెళ్ళిపోయాడు.
హ్మ్.
అంటే ఎంత క్రేజ్ వచ్చిందో చూడు.
హ్మ్.
ఆదిత్య ఓం కొత్తపేటలో మొత్తం బ్యానర్ కట్టి అక్కడ చాలా చేస్తున్నారు.
హ్మ్.
చాలా అంటే చాలా ఎక్సైటింగ్ గా ఉంది గేమ్ అంటే. ఆదిత్య ఓంకి బజ్ ఉందని బయట నాకు ఇవ్వాలే తెలిసింది బస్సు.
హ్మ్.
నేను ఆ బ్యానర్ ఆ వీడియో కొద్ది చూశాను, చిన్న క్లిప్.
అవును.
అక్కడ బాగా సపోర్ట్ చేస్తున్నారు ఆది ఆదిత్య ఓంకి సపోర్టర్ గా ఎప్పుడో లాహిరి లాహిరితో వచ్చిన హీరోని ఈ రోజున సపోర్ట్ చేస్తున్నారు.
జనాలందరూ కూడా బ్యానర్ కట్టుకొని. ఆ!
మళ్ళీ అది బిగ్ బాస్ లో ప్రత్యక్షమైన తర్వాత అసలు చాలా వండర్ఫుల్ విషయం ఏంటంటే ఉందంటే ఆదిత్య ఓంకి ఇంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందా అని నేనే ఆశ్చర్యపోయాను.
హ్మ్. హ్మ్.
నేను ఏమన్నా వర్డ్స్ మాట్లాడుంటే ఆదిత్య ఓం గురించి వెనక్కి తీసుకుంటున్నా, ఎందుకంటే వామ్మో ఫ్యాన్స్తో పెట్టుకోకూడదు, అయ్యో ఎవరితో పెట్టుకున్నా పర్లేదు కానీ నా గుడ్డులో పంచాయతీ నాకు వద్దే ఆదిత్య ఆ గేమ్ కారులే.
హ్మ్. హ్మ్. <chuckles> ఆ గుడ్లో గేమే కదా ఇప్పుడు కా ఆ!
ఇప్పుడు ప్రభావతి టూ పాయింట్ ఓలో ట్విస్ట్ ఏంటంటే ఇంకో గుడ్డు పడుతుందేమో, రెడ్ గుడ్డు.
ఆ గుడ్డు ఎవరికి దొరికిద్ది అనుకుంటున్నావు?
ఏమో ఏమో కథ. ఇప్పటికైతే రెడ్ గురి గురించి రివీల్ చేయలేదు.
ఆ!
ఉన్నదే పోయే ఉంచుకున్నదే పోయే అన్నట్టు ఇవాళ ఉన్న గుడ్లు పాపం మెజారిటీ గుడ్స్ లో ఎగ్స్ లో ఉన్నారు.
ఆ!
ఇలా వెళ్ళి పిరికి పంది చేష్టలు చేశారు.
ఆ!
ఆ పృథ్వీ కూడా ఊరుకుంటాడా? ఆడు అసలు అగ్రెసివ్, ఆడికి అసలు మెంటలో సైకో, ఆడు అసలు ఈ టీం వాళ్ళు అంటేనే ఊరుకోడు.
ఊరుకోడు. అవును. హ్మ్. హ్మ్.
నువ్వు అసలు అవతల టీం వాడు వచ్చి మొత్తం గుడ్లన్నీ అట్టుకుపోయాడు. ఎలా చెదురు చేస్తాడు. ప్రేరణ వచ్చి ఏళ్ళ గుడ్లు తిరిగేసింది, వాళ్ళు వాళ్ళ గుడ్లు తిరిగేసి.
మొత్తం.